హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫిష్ని బాగా క్లీన్ చేసి నీసు వాసన పోయేలాగా క్లీన్ చేసి ఉంచుకుందాం. ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ని వేస్తున్నాను నేను, మీరు మీ రుచికి సరిపడినంత వేయండి. ఒక స్పూన్ గరం మసాలాను వేద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేద్దాం. ఒక స్పూన్ ఫిష్ మసాలా, ఒక స్పూన్ కారం, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి కారం. రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఈ మసాలాలు మొత్తం ఫిష్కి పట్టేలాగా కలుపుకుందాం. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని కొంచెం కరివేపాకుని వేసుకొని four to five hours marinate చేసుకుందాం. మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట లో ఫ్లేమ్లో ఉంచి ఫిష్ ముక్కలను ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకున్నాం. ఒకవైపు ఫ్రై అయిపోయింది, మళ్ళీ రెండో వైపు కూడా ఫ్రై చేసుకున్నాం. ఈ మొత్తం ఫ్రై అవ్వటానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత ఈ ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, టేస్ట్ అయిన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.